హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నాకు హెల్త్ అయితే బాగాలేదనేసి నేనైతే పనికైతే పోలేదు, ఇంటి దగ్గరే ఉన్నాను. ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, మీరున్న ఇల్లు చూపించండి, ఇల్లు చూపించండి అని. ప్రస్తుతానికి మేమున్న ఇల్లు అయితే చెన్నైలో ఉన్న ఇల్లు. చూడండి ఎట్లా ఉందో. ఈ చెట్లు ఫుల్గా ఉంటాయి ఇక్కడైతే. ఎండాకాలం చాలా బాగుంటుంది. కాకపోతే రోజు ఓ మార్నింగ్ క్లీన్గా తుడుచుకొని వెళ్ళిపోతాం, మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పుడు శుభ్రంగా ఆకులు అయితే చెత్త చెత్తలా పడిపోయి ఉంటాయి. ఇదైతే మా ఇంటి ముందు డ్రమ్ము, మేము వాడుకునే వాటర్ అక్కడ అలా అయితేను. చూస్తున్నారు కదా, బట్టలు అయితే ఎవరి వాళ్ళు అలా తాళ్ళు కట్టుకుంటాము. తాళ్ళు కట్టుకొని ఎవరి బట్టలు వాళ్ళు అలా ఆరబెట్టుకుంటారు ఎవరింటి ముందు వాళ్ళు. ఇదైతే వంట చేసుకునే పాకండి, మా ఇంటి పక్క వాళ్ళది, మాది కాదు. మాది చూపిస్తాను చూడండి. చూస్తున్నారు ఒకసారి. మా పైకప్పు మొత్తం పోయింది. చెప్పాము అంతా పోయింది, వర్షం బాగా వచ్చేస్తుంది లోపల అనేసి. సరే కొత్త రూములు కడతామని అన్నారు, ఎప్పుడు కడతారో తెలియదు. మేమైతే ఇదిగోండి ఇలా ఉంటాయి రూములు. రూములు తీసుకున్నారు, రూములు తీసుకున్నారు, చాలా బాగుంటాయి చెన్నైలో సైడు. వాళ్ళకేంటి వాళ్ళు ఫ్రెష్గా ఉంటారు, రూములలో ఉంటారు అంటారు కదా. మా రూములు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, రేకుల షెడ్ అనమాట. మొత్తం పోయింది పైనంతా. ఈ వరుసన అలాగా ఏడో ఆరో ఉన్నాయి రూములు అయితేను. చూస్తున్నారు కదా, 1 2, మాదొచ్చేసి 3, ఇంకొకటి 4 5 6. చూస్తున్నారు కదా, అవతల అవి కొత్తగా వేస్తున్నారనమాట. ఇంకా కంప్లీట్ అవ్వలేదు ఆ రూమ్స్ అయితే, రేకులతోటి కొత్తగా తెచ్చారు. అంటే ఈ రూములు పడిపోయేలా ఉన్నాయి కదా, పడిపోయే రూములకి అంతంత డబ్బులు అద్దె కట్టాలంటే కష్టం అంటేను మళ్ళీ రూములు మారుతామని చెప్పేసి అయితే చేశారు. బట్టలు అయితే ఉతుక్కొని అందరూ పనిలోకి వెళ్ళిపోయారు. ఈరోజు నేను ఒక్కదానే ఉన్నాను ఇక్కడైతే, ఎవ్వరు లేరు. అక్కడ కనిపిస్తున్నాయి కదా శారీస్ కట్టినట్టు అడ్డుగాన 4-5 రేకులు అడ్డు పెట్టుకొని అలా శారీస్ అడ్డు కట్టుకున్నామండి. అదైతే లేడీస్ యూజ్ చేసుకోవడానికి స్నానాలకి అనమాట. అలానే మీకు అక్కడ ట్యాప్లు ఉంటాయా అంటున్నారు కదా, మాకైతే ఎటువంటి ట్యాప్లు ఉండవండి. ఇక్కడ నుంచి బయటకు వెళ్తే అక్కడ వాటర్ కంపెనీ ఉంది, అక్కడ నుంచి ఫిల్టర్ వాటర్ తెచ్చుకుంటారు అందరూ. క్యాన్ వచ్చేసి 15-20 రూపాయలండి. ఒక క్యాన్ వచ్చేసి 15 రూపాయలు. చిన్నది ఏదైనా వెనకాల పట్టుకెళ్తే దానికి 5 రూపాయలు తీసుకుంటున్నారు. మొత్తం కలిపి 20 రూపాయలు వాటర్ తెచ్చుకుంటారు. అట్లానే మీరు నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారని అడుగుతున్నారు కదా, చూపిస్తాను. ఇవి ఇంకా ఉన్నాయి ఇక్కడ రూములు, ఇవన్నీ కూడా రూములే కారిపోతున్నాయి. ఎవరికాళ్ళు పైన తార్పాలు తెచ్చుకొని పైన వేసుకున్నారనమాట.
ఇవైతే కొత్తగా మళ్ళీ తయారు చేస్తున్నారు రూములు అయితేను. దీనికి అడ్వాన్స్ వచ్చేసి 10,000 అంటండి. రూమ్కి అడ్వాన్స్ 10,000, రెంట్ వచ్చేసి 3,000 అంట. ఇగో చూస్తున్నారా, లోపల ఈ రబ్బీస్ కూడా మనమే ఇది రబ్బీస్ అంటారండి ఇటు సైడ్ అయితేను. మన సైడ్ అయితే ఇల్లు చితకొట్టేసింది ఉంటుంది కదా, అది మనమైతే పాడేస్తాము. ఇక్కడ మట్టి తొందరగా దొరకదు. ఇలా ఇల్లు పడగొట్టినప్పుడు పగిలిపోయిన ఇటుకలు కానీ అట్లాంటివి ఏమీ తొందరగా దొరకవు కదా ఇటు సైడు. ప్రతిదీ కాస్ట్లకే అమ్ముతారండి. కాబట్టి ఇదైతే వాళ్ళు వేయించారనమాట. రూమ్లోకి మనం రూమ్ చేసుకోవాలంటే మనమే గచ్చులు చేసుకోవాలంట. చూడండి, వాళ్ళైతే గచ్చులు చేసి ఇస్తామని అన్నారు, తెలీదు. మట్టి అయితే మనమే మోసుకోవాలంట. ఈ రూమ్ గలోళ్ళు అయితే మోసుకున్నారు. మేము మొన్న హెల్ప్ చేసామండి, హెల్ప్ చేయమంటేను. అట్లానే రండి. మీరు అడిగారు కదా మీరు వాటర్ ఎక్కడ తెచ్చుకుంటారు, ఇది మొత్తం బ్యాక్ సైడ్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మన యూట్యూబర్
ఈ మా ఓనర్ వాళ్ళ అబ్బాయి అనమాట.
మా ఫ్రెండ్ అనమాట.
ఆ అబ్బాయి వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ అంట చూడండి.
ఏ వాడా యూట్యూబ్లో ఎవరు, ఇదిగో మా ఫ్రెండ్. ఇది
ఈ అబ్బాయి వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ అంటండి.
హాయ్, ఫుట్బాల్ ఆడుతాను.
ఆడండి, ఫుట్బాల్ ఆడుకుంటున్నారంట వాళ్ళు. నాకు హెల్త్ బాగాలేదని నేనైతే ఇంటి దగ్గర ఉండిపోయాను. మేము వాటర్ తెచ్చుకోవడానికి ఇదే, ఇందులోంచి మేము తోడు తీసుకుంటాం వాటర్ అయితేను. ఇటు సైడ్ ఇంకా రూమ్లు ఉన్నాయి కొంచెం చూడండి, ఆ పక్కతల రూమ్లు ఉన్నాయి కదా, అవైతే రూమ్స్. మొన్న నేను ఒక పెద్ద బిల్డింగ్ ఉందని చెప్పేసి వీడియో చేశాను చూసారా, అది కొంచెం లాంగ్లో ఉంది, ఇక్కడ కనిపించేలాగా అయితే చూపిద్దాం అనుకున్నాను. ఇప్పుడు ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లలో అయితే విడిగా దేనికన్నా యూస్ చేసుకోవడానికి అనమాట. ఓకేనా? మేమైతే ఉండే ప్లేస్ అయితే ఇది. మీకేంటి రూమ్లు ఉన్నాయి రూమ్లు ఉన్నాయి అంటున్నారు కదా, కొత్తగా తయారు చేసే రూములు అయితే ఇవి. మేము ఉండేదైతే ప్రస్తుతానికి ఫుల్ వర్షం ఎటు నుంచి ఏమొచ్చినా కానీ శుభ్రంగా తడిసిపోతాం. మా రూమ్లో అయితే అంత క్లారిటీగా కానీ నీట్గా కానీ ఏమీ ఉండవు. నేను ఒక బిల్డింగ్ చూపించాను చూసారా మొన్న పెద్ద వీడియో చేసి, అక్కడ కనిపిస్తుంది చూడండి ఆ బిల్డింగ్ అయితేను. మబ్బుగా ఉంది కదా అదిగో అదే బిల్డింగ్. మొన్న నేను వీడియో చేసి పెట్టిన బిల్డింగ్ అయితే అదేనండి. అంటే ఇక్కడ నుంచి కొంచెం లాంగ్ వెళ్ళాలి, లాంగ్ వెళ్తే కనిపిస్తుంది అనమాట. ఓకేనా? మేమున్న ఏరియా దగ్గర నుంచి కొంచెం బ్రిడ్జి ఉంటుంది అక్కడైతే. వాటర్ కంపెనీ పక్క నుంచి బ్రిడ్జి ఉంటుంది. బ్రిడ్జి పక్క నుంచి అలా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్తే ఆ బిల్డింగ్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, మేమున్న ఈ ఏరియా అయితే ప్రస్తుతానికి ఇలా ఉంది. వాతావరణం అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ కాయగూరలు కానీ ఏమైనా సరే ప్రతిదీ రేట్ ఎక్కువే, తక్కువలో అయితే ఏం దొరకవు. మనకు శాలరీ వచ్చేసి లేడీస్కి అయితే 800 ఉంటుంది, మగవాళ్ళకైతే 900 ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా మీరు ఎక్కడ ఉంటారు, ఎక్కడ ఉంటారు, ఎక్కడ ఉంటారని. చెన్నై అండి మేము ఉన్న ప్లేస్. ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రజెంట్ మేము పనిలోకి వచ్చిన ప్లేస్ అయితే చెన్నై. మొగపేరు బస్ స్టాప్ నుంచి కొంచెం ముందుకు రావాలండి. వాటర్ కంపెనీ పక్కనే ఉంటాం మేమైతేని. ఓనర్ పేరు, మాకు రెంట్కి ఇచ్చిన ఓనర్ అన్న పేరైతే వినోద్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, I love you.